బీసీల చరిత్ర, మా వీరనారి చరిత్ర చాలా మందికి తెలియదు కాబట్టి రాబోయే తరానికి తెలవాలి. రాబోయే తరానికి మనం కష్టాలతో ఎట్లా కొట్లాడాలో అని తెలియడానికే ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో అందరూ మా అక్కలే ముందుండాలని, ఎందుకంటే మేము చాలా పార్టీల మీటింగ్లో పెట్టినాం, మా అక్కలకు సైడ్కి ఒక్క ఛాన్స్ ఇస్తారు. కానీ ఈసారి చెప్పినాం, మేము ఉండనే ఉండేది హండ్రెడ్ పర్సెంట్ మీకే తల్లి అని. ఇప్పుడే కాదు, ఇందాక అక్కనది ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు కదా, హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాం. కానీ మా సభలో కూడా సగం మీరు రావాలి, అది కూడా మీకు ఒప్పుకోవాలి. మీ మీటింగ్ పెట్టుకుంటే సగం మంది మీరు రారు. వచ్చేదే పది మంది వస్తారు, వచ్చిన పది మంది ఇంటికి పోతే కింద ఎవరు ఉంటారు, గది గుర్తు పెట్టుకోండి. అది ఫస్ట్ గ్యారంటీ. చైతన్యం ఇలా తీసుకురావాలి. ఇవాళ పిల్లల గురించి mathematics, physics, chemistry, botany, zoology చెప్తాను. అస్సలు మన చరిత్ర మనం చెప్పుకోవట్లేదు. బీసీలలో ఇవాళ చాకలి ఐలమ్మతో పాటు దొడ్డి కొమరన్న ఉన్నాడు, సర్దార్ పాపన్న ఉన్నాడు, కొమరం భీము ఉన్నాడు. వాళ్ళ చరిత్ర ఎంతమందికి మన విద్యార్థులకు చెప్తున్నాం. ఇవాళ ఇక్కడ ఇందాక పాప వచ్చి నైన్త్ క్లాస్లో చాకలి ఐలమ్మ గురించి పాడింది. అది చదువుతాం, మర్చిపోతాం. ఇవాళ మన చరిత్ర మనం గుండెల్లో పెట్టుకున్నప్పుడే తల్లి ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి కోసం చాకలి ఐలమ్మ పోరాడింది. ఇవాళ మీరు దేనికి పోరాడతారో చెప్పండి. ఇవాళ మీ ఉద్యోగాల గురించి పోరాడాలి. పోరాడతారా లేదా? ఉద్యోగాల గురించి. రెండోది, ఈడబ్ల్యూఎస్ పేరు మీద మనకు దక్కవలసిన సీట్లు, జాబులు పోతున్న దాని గురించి పోరాడాలి. పోరాడదామా? చాకలి ఐలమ్మ లేదమా? ఈ సభ ద్వారా ఈడ ఒక ఐదు వందల మంది చాకలి ఐలమ్మలు తయారయ్యాలని ఎవరు తెలియాలో వాళ్ళకి తెలవాలి. చాలు. పాత రోజులు పోయినాయి. మాకు అన్యాయం చేస్తే సప్పుకొని కూర్చునేటోళ్ళం కాదు. బరాబర్ మా హక్కేందో మేము తెలుసుకుంటాం. మాకు ఉద్యమాలు తెలుసు. ఇవాళ సాయుధ పోరాటంలో కూడా మా పాత్ర ఉన్నది. మొన్నొచ్చిన తెలంగాణ పోరాటంలో కూడా నీళ్లు, నిధులు, ఉద్యోగాలంటే ఆ పోరాటంలో మా త్యాగాలు ఉన్నాయి. ఇవాళ పన్నెండు వందల మంది చచ్చిపోతే దాంట్లో లెక్క పెట్టి మా బీసీ ప్లాన్లు ఎనభై శాతం ఉంటారు. త్యాగాలని మా అయితే, భోగాలని మీ అయితాయా? మా హక్కు మేము తీసుకోవడానికి మా మహిళలంతా ముందటికి రావాలి. ఇవాళ చైతన్యం మనలో రావాలి. అరే వాళ్ళు కొట్టుకపోతారు కొట్టుకపోతారు, మనం అడగకపోతే ఎవరైనా కొట్టుకపోతారు భయ్. మనం గాడి ఉండదో తెలుసు కదా, ఈ స్టేజ్ మీదకి రాం కదా.
ఈ స్టేజ్ మీదకి వచ్చినప్పుడు మనకి పార్టీలు ఎన్ని అవకాశాలు ఇస్తున్నాయి? ఆ రోజు మనం ఉన్నామా? అడుగుతున్నామా? ఏ పార్టీలైనా మా సగం శాతం మాకు బరాబర్ స్టేజ్ మీద రావాలి. ఫస్ట్ బీసీలకైతే రాని అక్క, దాని తర్వాత మహిళలకు బరాబర్ వస్తే మేమేం తీసుకుపో, మీకు సగం బరాబర్ ఇస్తాం, మాలో వాటా మీకు సగం ఇస్తాం. కానీ అసలుకే రాలేదా సగం, అలా సగం వస్తలేదు. ఏ మీటింగ్లో పెట్టినా బీసీలకు సగం గురించి పోరాడగలిగితే రాబోయే రోజున బరాబర్ మనకు రావాల్సిన దక్కే దక్కు. ఎందుకంటే పాలసీలలో మనం ఉంటలేం. మనం పాలసీలలో ఉన్న రోజు బరాబర్ మనకు వస్తాయి. ఇవాళ రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో మన అసెంబ్లీ సీట్లు ఎన్ని తల్లి పిల్లలు చెప్పాలి. తెలంగాణ అసెంబ్లీలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు తెలియదు. ఇది మనం చెప్పాం మనం పాటల. నూట పంతొమ్మిది మంది ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో ఉన్నారు తల్లి. ఇరవై ఇరవై ఎనిమిది నాటికి వచ్చే వరకు ఇంకా ముప్పై నాలుగు కలిపితే నూట యాభై మూడు అసెంబ్లీలు కాబోతాయి. దాంట్లో బీసీ బిల్లు ప్రకారంగా ముప్పై మూడు శాతం అంటే యాభై ఒక్క మంది మహిళా ఎమ్మెల్యేలు ఉండబోతారు. యాభై ఒకటిలో మా వాటి ఏందో చెప్పాలి, అడగాలి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్టేజ్ మీద అక్కలు అడగాలి, ఆడున్న పిల్లలు అడగాలి. రాబోయే రోజుల ఇరవై ఆరు మంది బీసీ మహిళలు అసెంబ్లీ పోవాలని మీరు గట్టిగా అడగాలక్క. బరాబర్గా మా వాటి ఏందో మీరు అడగాలి. మా బీసీలు మొత్తం కలిసి నూట యాభై మూడులో డెబ్బై ఐదు మంది మేము ఆడికి పోతామని మనం చెప్పాలి. మన పిల్లలు ఎక్కడ కలిసినా నేర్పేటట్టు మనం ఉండాలి. ఆ స్ఫూర్తి నింపగలుగుతూనే రాబోయే రోజుల్లో మనకు రావాల్సిన హక్కు బరాబర్ వస్తాయి. నేను ఈడికెళ్ళి చెప్తున్నా, పార్టీలు అన్నీ ఉన్నాయి కదా, అన్ని పార్టీలు మీరేమైనా తీర్మానం చేయగలుగుతారా? యాభై శాతం ఎమ్మెల్యేలు రాబోయే రోజుల్లో బీసీలకు ఇస్తారా? మహిళలకు ఇరవై ఆరు ఎమ్మెల్యే సీట్లు పార్టీలు ఇవ్వగలుగుతారా? ధైర్యం ఉంటే చెప్పండి. మా మీద ఉత్తి సానుభూతి చూపించడం కాదు, బీసీలను ఆదుకోవాలి, బీసీలకు స్కాలర్షిప్లు ఇవ్వాలి. ఇవాళ రెండేళ్ళు అవుతుంది స్కాలర్షిప్ లేక మా పిల్లలందరూ రోడ్డు మీదకి వస్తారు. ఇవాళ బీసీ స్కాలర్షిప్ బీసీలకు అన్యాయం చేయించుకుంటూ స్టేజ్లకు ఎక్కితే అసెంబ్లీకి వెళ్తే బీసీలను బాగు చేయడానికి ప్రభుత్వాలు అంటాను. నిజంగా నీకు మనసులో ఉంటే ముందుగా మా పిల్లల స్కాలర్షిప్లు ఇవ్వాలి. స్కాలర్షిప్లు కావాలా మీకు? బరాబర్ తీసుకుందామా? తీసుకుందామంటే ఈడి వాయిస్ ఢిల్లీ కాదు హైదరాబాద్ కోటలు వినబడాలి. ఇక్కడ ఐదు వందల మంది చాకలైలమలు తయారయ్యలో బిడ్డ ఆగేయలేదు అనాలి.
మా చాకలి ఐలమ్మలంతా రోడ్డు మీదకి ఎక్కిళ్ళనుకో ఎస్సోంటోళ్ళైనా కిందికి దిగక తప్పదు. మాకు రావాల్సిన వాటా బరాబర్ తీసుకుంటాం. ముందు స్కాలర్షిప్లు తీసుకుంటాం, తర్వాత ఉద్యోగాలు, ఉద్యోగాలతో పాటు ఎమ్మెల్యే సీట్లు కూడా బరాబర్ తీసుకుంటామని తెలియజేస్తూ ఇక టైం ఎక్కువ తీసుకొని చెప్పిన ప్రకారంగా బంద్ చేస్తా. ఇప్పుడు ఒకటి బంపర్ ఆఫర్ మీకు ఓబీసీ ఏమో ఇవ్వబోతాను తెలుసా? ఓబీసీ అంటే మీకు చాలా మంది తెలియకపోవచ్చు. ఇది ఒక organisation for backward class development. B C పిల్లల ఆరోగ్యం, వారి ఎడ్యుకేషను, వారి ఎంప్లాయ్మెంట్ గురించి కృషి చేసే N G O organisation, pure volunteer organisation. పార్టీలకు అతీతంగా మీకు సర్వీస్ చేయడానికి ఈ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం అయింది. కొంతమంది ఇంజనీర్లు, డాక్టర్లు, రిటైర్డ్ ప్రొఫెసర్స్ అందరం కలిసి మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ హాస్టల్లో చదువుకొని ఈడికి వచ్చాం. మా పిల్లలు ఇంకా గవర్నమెంట్ స్కూల్లో హాస్టల్ చదువుకుంటున్నారు. వారికి ఎడ్యుకేషన్, హెల్త్, ఎంప్లాయ్మెంట్ మీద సపోర్ట్ చేయడానికి ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ అయింది. దీని ద్వారా గతిన గడిచిన కొద్ది రోజుల్లో బీసీ గర్ల్స్ హాస్టల్లో రెండు మెడికల్ క్యాంపులు పెట్టాం. ఈరోజు ఇంకొకటి మీకు తెలియజేస్తున్నా, ఒక ఫ్రీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాం. గాలి మోటార్ నడిపితే ఏమంటారా మా వాళ్ళను? పైలటా? మా బీసీ పిల్లలు కార్లు నడిపితే బీసీ కార్ పైలట్స్ అని డిక్లేర్ చేయడానికి ఎవరికైతే కార్ డ్రైవింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ ఈ ఆర్గనైజేషన్కి అప్లై చేయాలి. మిమ్మల్ని అందరినీ కార్ పైలట్గా చూడాలనుకుంటున్నాం మేము. బీసీలేం తక్కువ కాదు, మేము కూడా పైలట్తో బరాబర్ పోయాను. ఇందాక ఫస్ట్ రవలి అనుకుంటా జబర్దస్త్ ఇంగ్లీష్లో మాట్లాడింది. ఇవాళ అమ్మాయిని చూస్తే we all are proud of them. మరి మేము भी कुछ कम नहीं है, ये बीसी बच्चे कुछ कम नहीं है. हम हिंदी बात बात कर सकते, इंग्लिश बात करते, कोई भी लैंग्वेज बात कर सकते. ఇవాళ చూసి కదా మన రత్నాలు లాంటి పిల్లలు నిజంగా గట్టిగా పోటీలో ఎవరు రమ్మంటే వాళ్ళు ఈజీగా చదువులంటే చదువులు, ఆటలు అంటే ఆటలు, పాటలు అంటే పాటలు ఇవాళ ఉన్నాం. సో మీ అందరి గురించి ఈ మంత్ ఎండింగ్ వరకు టైం ఇస్తున్నాం. టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండి మేము పైలట్గా, కార్ పైలట్గా చేయాలనుకున్న వాళ్ళకు ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వడానికి ఈ సంస్థ ముందుకొచ్చింది.
ఆ వీరవనిత యొక్క కథను తెలియని వారు లేరని నేను అనుకుంటున్నాను. ఎవరికైనా తెలియకపోతే ఈ సదస్సు ద్వారా తెలుసుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మన తెలంగాణలో ఉన్న రుద్రమదేవి, మరి సమ్మక్క సారక్క, తరువాత మన చాకలి ఐలమ్మ, ఈ మహిళలు చాలా అతి వీరోచితంగా పోరాడి మన మన సొత్తును, మన సంపదను మనకు దక్కించడం జరిగింది. చాకలి ఐలమ్మ గురించి చెప్తే తను ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించడం జరిగింది. మరి చిన్నతనంలోనే పెళ్లి చేసుకోవటము, నలుగురు ఐదుగురు పిల్లలు, ఒక పాప, ఒక అమ్మాయి. తను అప్పటికే ఆ రోజులో ఉన్న దేశముఖులు, దొరలు తనని ఇబ్బంది పెట్టడం అనేది జరిగేది. ముఖ్యంగా వారి వృత్తి ఏంటంటే బట్టలు ఉతుక్కోవటం. మనందరికీ తెలిసిన విషయమే. చాకలి వాళ్ళు బట్టలు ఉతుక్కోవటము, బట్టలు ఇస్త్రీ చేయటము, మరి దొరల ఇండ్లల్లో పనులు చేయటము, ఈ విధంగా ఉండేది. సరే, ఈ విధంగా చేస్తే నా పెద్ద కుటుంబము సరిపోవటం లేదు, వాళ్లకు భోజనం పెట్టలేకపోతున్నా అనే ఉద్దేశంతో తనకు ఒక ఆలోచన వచ్చి ఎవరి భూమినైనా కౌలుకు తీసుకొని పనిచేద్దామని అని ఒక ఆలోచన వచ్చింది. అది వందల ఎకరాలు ఉన్న ఒక దొర దగ్గర, దొరసాని వాళ్ళ దగ్గర తను ఒక డెబ్బై ఎకరాలు, నలభై ఎకరాలు అట్లా కౌలుకు తీసుకొని దాన్ని సాగు చేయటము. ఆ కౌలుకి ఇచ్చిన భూమిలో కూడా అన్ని రాళ్ళు రప్పలు, అసలు పండే స్థాయి లేని భూమిని ఇచ్చారు. అయినప్పటికీ తను చాలా కష్టపడి, తను తన భర్త, ఐదుగురు పిల్లలు కష్టపడి దాన్ని సాగు చేయటం జరిగింది. అది ఆ ఇస్నూరు రామచంద్రారెడ్డి గారని అక్కడ ఉండే దేశముఖే, అరే ఇదేందబ్బా ఇంత అట్టడుగునుండే ఆమె ఈ పొలం చేయటం ఏంది, కౌలుకు తీసుకోవటం ఏంది అని ఇక ఆయన లోపల మెదడులో కొన్ని పురుగులు మెసిలినాయి. మెసిలి అప్పుడు ఏం చేసిండు, ఈమెకు ఎందుకు ఈ కౌలు అనేసి అక్కడున్న పటువారి ఓ శేషగిరిరావు అని ఆయనను ఎగదోయటం మొదలుపెట్టాడు. సరే, అతను ఏం చేసిండు, పటువారి అన్నప్పుడు ఆ రోజులలో అన్ని పటువార్లు దేశముఖుల చేతులలోనే ఉండేవన్నీ. అయినప్పటికీ తను ధైర్యంగా పనిచేస్తూ ఉండేది. పని చేస్తూ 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 ఉండగా ఒకసారి ఆమె మీదికి వ్యతిరేకంగా ఆమె పండించిన పొలాలలోకి వెళ్ళి వడ్లు తీసుకురండి అని, బస్తాల కొద్ది దోసుకొని రండి అని మరి ఆమెను చిత్రహింసలు పెట్టడానికి పూనుకోవటం జరిగింది. అందులో శేషగిరిది పాత్ర మరియు ఆ దేశముఖ్ పాత్ర. ఈ విధంగా ఉన్నప్పుడు ఆ వడ్లు తీసుకురావడానికి ఇంటికి వచ్చినప్పుడు, అరే నేను దున్నుకున్న నా పొలము, నా కష్టార్జితము, నేను వానికెవరికో ఎందుకు ఇవ్వాలని ఆ రోజుల్లోనే ఆమె అతి ధైర్యంగా మాట్లాడిన మహావీర వనిత. కాబట్టే మనకు తను ఒక ఐకాన్గా ఏర్పడింది. చాకలి ఐలమ్మ వంద సంవత్సరాల క్రితం అయినప్పటికీ ఇప్పటికీ తనను మనము స్మరించుకుంటున్నామంటే తన లోపలున్న వీరత్వము, చైతన్యము, పట్టుదల మరియు ఎదిరించే స్థైర్యము, ధైర్యము.
ఆ విధంగా మనము మహిళలు ఉన్నప్పుడు మనకు తోడుగా మన మగవాళ్ళు కూడా ఉంటారు, ఉండరని కాదు నేను అనేది. మహిళ దగ్గర ఉన్న శక్తి ఒక్కసారి చూపిస్తే తను ఇంటికి ఎవరైనా దౌర్జన్యం చేయడానికి వస్తే కొంగు మెలేసి చెక్కిందంటే ఆమెకున్న శక్తి ఐదంతలు పెరిగి వాళ్ళని ఎదిరించేది. సో ఆ విధంగా పోరాడిన మహావీర వనిత మన చాకలి ఐలమ్మ. అదే కాకుండా ఇంకా రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. మరి తను ఎప్పుడైనా కానీ ఎట్లా పోరాడాలి అని తన పక్కనున్న వాళ్ళందరినీ సమకూర్చుకొని, అక్క రండి మీకు అన్యాయం అవుతుంది, మీకు అన్యాయం అవుతుందని ఒక ఇరవై మందిని, అరవై మందిని, ముప్పై మందిని ఇట్లా తయారు చేసింది. ఆ రోజులలో భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేస్తూ అందులో భాగంగా ఎవరు ఎదురొచ్చినా వాళ్ళను ఫుట్బాల్ ఆడినట్టు ఆడింది. ఇప్పుడు మన పేరులో ఫుట్బాల్, అప్పుడు అట్లా కాకుండా తన వీరత్వంతో అసలు ఏ విధంగా పోరాడిందంటే.